హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. మన ఛానల్ని ఇంతవరకు చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉన్నారు కాబట్టి మీకు వీడియో ఏంటనేది కొంచెం అర్థమయ్యే ఉంటుంది. సో మీరు లేట్ ఎందుకు, లేట్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. Aasara పెన్షన్స్కి సంబంధించి అప్డేట్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. సో మరి కొత్తగా అప్లై చేసుకున్న వారిలో దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వితాంతులకు, ఇంకా ఎవరైతే ఇతర కేటగిరీల్లో కలిగి ఉన్నారో సో వారందరికీ సంబంధించిన పెన్షన్స్ మరి ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, సో కొత్త పెన్షన్స్ ఎప్పుడు రాబోతున్నాయి అనేది అయితే చాలా మందికి ఉన్న డౌట్. సో ఈ వీడియోలో దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఈ కొత్త పెన్షన్స్లో ఒక ఇద్దరికైతే మంజూరు చేయడం జరిగింది. సో మరి ఎవరు వాళ్ళు అంటే హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో సో వారికి కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేశారు. అలాగే ఇంకొకరు ఎవరంటే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో సో వారికి కూడా కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయడం జరిగింది. సో మరి కొత్త పెన్షన్స్లో రెండు కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళకైతే పెన్షన్స్ అయితే మంజూరు చేయడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ అనేది మాకు మనకు ఆల్రెడీ వచ్చిన ఇన్ఫర్మేషన్. అలాగే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొత్తగా అప్లై చేసుకున్న వారిలో దివ్యాంగులే, అలాగే ఒంటరి మహిళలే, అలాగే వితాంతుల మహిళలకి సంబంధించి ఇంకా పెన్షన్స్ అయితే పంపిణీ చేయలేదు, మంజూరు అయితే చేయలేదు. సో మరి వా వీరికి ఎప్పుడు మంజూరు చేస్తారు అని చాలా మందికి ఉన్న డౌట్. సో త్వరలో ఈ వీరికి కూడా పంపిణీ చేయబోతున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే కొద్దిగా ఉంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి ఇంకా రాలేదు, బట్ వీరికి త్వరలో అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరైతే వీరు ఉన్నారో సో అలర్ట్గా అయితే ఉండండి. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్ పెన్షన్స్కి సంబంధించి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వారికి కూడా ఎంతో కొంత వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో మళ్ళీ ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అయితే చేసి ఇస్తాను. సో ఈ వీడియోని అయితే పక్కా లైక్ చేయండి. Thank you.